Hello everyone, welcome back to our channel. So ఈ వ్లాగ్ అయితే నేను వీసా ప్రాసెస్కి అయితే వెళ్తున్నాను విఎఫ్ఎస్కి. ఇక్కడ కొచ్చిన్లో అయితే ఉందన్నమాట. సో మాకు కొచ్చిన్ అయితే చాలా లాంగ్, 1.5 అవర్ అయితే పడుతుంది. సో మార్నింగే బయలుదేరిపోయాము. ఈసారి నేను తీసుకుంటుంది విజిటింగ్ వీసా కాదు. సో విజిటింగ్ వీసాకి అయితే విఎఫ్ఎస్ అయితే ఉంటుంది. బట్ ఇప్పుడు మేము తీసుకుంటున్నది రెసిడెన్సీ వీసా అయితే తీసుకుంటున్నాము. దానికోసం అయితే మెడికల్ టెస్ట్ అయితే ఆల్రెడీ నేను మీతో షేర్ చేశాను కదా. ఒకసారి అయితే ఆల్రెడీ అపాయింట్మెంట్ తీసుకొని మెడికల్ టెస్ట్ అయితే ఫెయిల్ అయ్యిందని రిటర్న్ అయితే వచ్చాము. సో మళ్ళీ మా హస్బెండ్ ఇప్పుడు వచ్చిన తర్వాత మళ్ళీ మెడికల్ టెస్ట్ అయితే అపాయింట్మెంట్ ఫిక్స్ చేసుకొని వెళ్ళాము. అక్కడ కూడా 3 డేస్ అయితే వెళ్ళాల్సి వచ్చింది. సో ఫస్ట్ డే వెళ్ళినప్పుడు అయితే టెస్ట్ అయితే లేట్ అయిపోయింది. సో మళ్ళీ అయితే సెకండ్ డే వెళ్ళిన బ్లడ్ టెస్ట్ అయితే ఇచ్చి బ్లడ్ కూడా రావట్లేదు అనమాట. రీసెంట్గానే కదా సర్జరీ అయింది. సో బ్లడ్ కూడా కొంచెం తక్కువగా ఉంటే బ్లడ్ కూడా రావట్లేదు, వాళ్ళ టెస్ట్కి సరిపడంత రావట్లేదు. 36-40 టెస్ట్లు అయితే ఉన్నాయంటే బ్లడ్ టెస్ట్. అలాగే x ray, urine, I test, ఇలా అన్ని చాలా రకాల బ్లడ్ మెడికల్ టెస్ట్ అయితే చేశారు. సో ఇంకా రేపు అవన్నీ కూడా ఆన్లైన్ అయితే సబ్మిట్ చేసిన తర్వాత విఎఫ్ఎస్కి అయితే స్టాంపింగ్ కోసము అపాయింట్మెంట్ అయితే ఫిక్స్ చేసుకుంటాం అనమాట. సో ఇక్కడైతే కొచ్చిన్లోనే ఉంటుంది విఎఫ్ఎస్ సెంటర్ అయితే. సో బ్లడ్ టెస్ట్కి 2 డేస్ అయితే వెళ్ళాల్సి వచ్చిందనమాట. సో ఈ ప్రాసెస్ అంతా కూడా కంప్లీట్ చేసుకున్న తర్వాత ఇంకా విఎఫ్ఎస్కి అయితే వెళ్ళడానికి అయితే స్టార్ట్ అయిపోయాము. ఇదంతా కూడా విజిటింగ్ వీసాకి అయితే ఉండదు మెడికల్ టెస్ట్ అనేది, రెసిడెన్సీ వీసాకి మాత్రమే అయితే ఉంటుంది. సో ఇది నాకు నార్మల్గా ఎంత ఛార్జ్ చేస్తారో అంతే ఫీజు అయితే తీసుకున్నారు. మేమైతే ఎక్స్ట్రా పే చేయాల్సి వస్తుందేమో ఒకవేళ మెడికల్ టెస్ట్ కానీ ఫెయిల్ అవుతాయి అనేసి అనుకున్నాము. బట్ లక్కీగా అదంతా కూడా ఏం జరగలేదు. మొత్తానికైతే మెడికల్ టెస్ట్ అయితే పాస్ అయిపోయాను. ఇది ఇక్కడితోనే కంప్లీట్ అయిపోలేదు. మెడికల్ టెస్ట్ పాస్ అవ్వడం ఒకటే కాదు, విఎఫ్ఎస్ తర్వాత అక్కడ కూడా వాళ్ళు సబ్మిట్ చేసింది కంప్లీట్ అయిన తర్వాత వాళ్ళు అయితే పాస్పోర్ట్ అయితే మన డాక్యుమెంట్స్ అవన్నీ కూడా ముంబైకి అయితే పంపిస్తారు. అక్కడ స్టాంపింగ్ అయితే వేసి, సౌదీ స్టాంపింగ్ అయితే వేసి అది కూడా మన ఇంటికి అయితే కొరియర్ అయితే చేస్తారు. ఇది వచ్చిన తర్వాత మన సౌదీకి అయితే వెళ్ళాల్సి ఉంటుంది. అక్కడ కూడా మెడికల్ టెస్ట్ అయితే ఉంటుందన్నమాట. లక్కీగా మేము వెళ్ళే దారిలోనే ఇలా ఎదురుగానే చర్చ్ అయితే కనిపించింది. ఇది ఒక గుడ్ సైన్ అనేసి అనిపించింది అనమాట. సో అయితే ఇది కూడా అవుతుందా కాదా అని అయితే వెళ్తున్నాము. బట్ వాళ్ళు చెప్పిన ప్రకారంగా అన్ని డాక్యుమెంట్స్ అని అయితే పెట్టుకున్నాను. కానీ నాకు ఓల్డ్ పాస్పోర్ట్ కూడా ఉంది, అదైతే నేను తీసుకెళ్ళట్లేదు, ఎందుకంటే అది నేను సౌదీలోనే పెట్టేశాను. అది తీసుకురావాలని గుర్తులేదు. బట్ వాళ్ళు ఇచ్చిన అపాయింట్మెంట్ లిస్ట్లో మనకి ఏవే డాక్యుమెంట్స్ అయితే మనం అవన్నీ అరేంజ్ చేసుకోవాలో లిస్ట్ అయితే ఉంటుంది కదా, సో దాని ప్రకారంగా అయితే తీసుకోవాలన్నమాట. అది ఒక్కటైతే తక్కువైంది. ఏదో ఒక చిన్న డౌట్, అంటే ఎప్పుడు ఎక్కడికి వెళ్ళినా కూడా ఏదో ఒక ప్రాబ్లం అయితే ఫేస్ చేస్తూనే ఉన్నామన్నమాట. అంత డిఫికల్టీగా అనిపించింది ఈసారి అయితే వీసా ప్రాసెస్ అంతా కూడా. మెడికల్ టెస్ట్ దగ్గర ఒకసారి ఫెయిల్ అయ్యి మళ్ళీ సెకండ్ టైం బ్లడ్ రాక 2-3 డేస్ అయితే అలా తిరిగాం కదా. సో ఇప్పుడు కూడా మళ్ళీ విఎఫ్ఎస్కి వెళ్ళేటప్పుడు కూడా ఓల్డ్ పాస్పోర్ట్ లేదు, మళ్ళీ ఇది కూడా ఏమన్నా ఈ ప్రాసెస్ కూడా లేట్ అవుతుందో డిలే అవుతుందేమో అనేసి అనుకొని అలాగే డౌట్ఫుల్గా అయితే వెళ్తున్నాము. మొత్తానికైతే కొచ్చిన్కి అయితే వచ్చేసాము. కొచ్చిన్కి వచ్చిన తర్వాత రోడ్లన్నీ కూడా పీస్ఫుల్గా అయితే అనిపించాయి. సో దారు మనకు గూగుల్ మ్యాప్ తెలిసిందే కదా, ఏదంటే చిన్న చిన్న రోడ్లన్నీ కూడా తీసుకెళ్ళిపోతుంది. మొత్తానికి అయితే విఎఫ్ఎస్ సెంటర్కి అయితే వచ్చాము. ఇక్కడ యూఎస్కి సపరేట్గాను, సౌదీకి గల్ఫ్కి ఏరియాకి సపరేట్గాను ఉన్నాయన్నమాట. లోపలికైతే వెళ్ళి చాలామంది ఉన్నారు. నేను అక్కడైతే వెళ్ళి ముందుగానే వెళ్ళేసి అయితే ఇచ్చాను. వాళ్ళన్నీ కూడా నా చెక్ చేసి స్టాంప్ వేసి అవన్నీ కూడా అరేంజ్ చేసి నాకు ఇక్కడికి పంపించారు. నా కౌంటర్ నెంబర్ ఇచ్చేసి లోపలికైతే పంపించేశారు. ఇంకెక్కడైతే వెయిట్ చేస్తున్నాను. అన్నీ కూడా మనకు అపాయింట్మెంట్ లెటరు, మనకి ఎవరైతే స్పాన్సర్ చేస్తున్నారో వాళ్ళు, వ్యాలిడ్ పాస్పోర్టు, సో అవన్నీ మెడికల్ రిపోర్ట్, మెడికల్ టెస్ట్ చేశారు కదా అది కూడా, అవన్నీ కూడా డాక్యుమెంట్స్ అన్నీ ఒక వన్ బై వన్ అయితే పెట్టి అక్కడైతే ఎంతైతే ఛార్జ్ చేస్తారో అంత ప్రకారంగానే మనీ అయితే పే చేసి అక్కడ కూడా కంప్లీట్ అయితే చేసేసాను. వాళ్ళైతే ఇంకా ముంబైకి సెండ్ చేస్తారు, అక్కడ నుంచి కొరియర్ అయితే వస్తుందని చెప్పారు. మనం కరెక్ట్ అడ్రస్ అయితే ఇవ్వాలి. సో మేము మార్నింగే బయలుదేరాం కదా, ఇదంతా కూడా ప్రాసెస్ అంతా కూడా బాగా లిటరల్లీ 4 అలా అయ్యిందనమాట కంప్లీట్ అయ్యేసరికి. లంచ్ కూడా చేయలేదు అని చెప్పేసి ఇక్కడ దగ్గరలోనే ఏదో ఉంటే ఇవైతే తిన్నాము. సో మా హస్బెండ్కి అయితే ఇలాంటివి అయితే అస్సలు నచ్చవు, బట్ ఇంకా ఆ టైంలో అవే దొరుకుతున్నాయి అనమాట. ఇంకా ఇవన్నీ కూడా ఆర్డర్ చేసుకొని ఇంకా తినేసి ఇంకా బయలుదేరిపోయాము రిటర్న్ కూడా. వెళ్ళే దారిలో అయితే గూగుల్ మ్యాప్ మంచి రోడ్డు చూపించింది. సో ఇవంతా కూడా పీస్ఫుల్గా అంతా కూడా మంచిగా చూపించాను. కొచ్చిన్ అయితే నేను ఫస్ట్ టైం ఎప్పుడు కూడా ఎయిర్పోర్ట్ వరకే వెళ్తాను, దాని లోపలైతే ఎప్పుడు వెళ్ళాం కదా. ఇక్కడైతే మొత్తం చూస్తుంటే కూడా చాలా ఇది ఒక సిటీ వ్యూ చూసినట్టు అనిపించింది అనమాట. ఇక్కడ ఎగ్జిబిషన్ కూడా జరుగుతూ ఉంటే వెళ్దామంటే ఇంకా మా హస్బెండ్ ఏదైతే వర్క్కి వెళ్తే ఆ ప్లేస్ లేదా ఇల్లు, ఇంకా ఈ రెండు ప్లేసే ఉంటుంది, మధ్యలో ఎక్కడ కూడా స్టాప్ చేయరు, అలా ఉంటుంది. ఈ ఏరియాలో పోలీస్ అకాడమీ అయితే ఉన్నట్లుంది, అలాగే పోలీస్ స్టేషన్ కూడా ఉన్నట్టుంది. ఇదంతా కూడా మంచిగా అన్ని parks, animal park, family park, అలాగే మ్యూజియం ఇలాంటివన్నీ కూడా రకరకాలుగా అయితే ఉన్నాయి. సూపర్గా ఉంది. జనాలు కూడా ఎక్కువ అయితే ఉన్నారు, క్రౌడ్ కూడా ఎక్కువగానే ఉంది ఈ ప్లేస్లోని. ప్రస్తుతానికైతే సక్సెస్ఫుల్గా ఏదైతే నేను డౌట్ఫుల్గా అయితే విఎఫ్ఎస్ సెంటర్కి అయితే వెళ్ళానో అక్కడ కూడా వాళ్ళు ఏమి ఓల్డ్ పాస్పోర్ట్ అయితే అడగలేదు లక్కీగా. సో మొత్తానికైతే వాళ్ళు తీసేసుకున్నారు డాక్యుమెంట్స్ అన్నీ కూడా. ఇంకా నాకు కొరియర్ వచ్చిన తర్వాత అప్పుడు నేను ఇంకా సౌదీకి అయితే వెళ్ళాల్సి ఉంటుంది. ఆ సౌదీకి వెళ్ళిన తర్వాత కూడా మళ్ళీ మాకు మెడికల్ టెస్ట్ ఇక్కడ ఏవైతే చేశారో అవన్నీ కూడా మెడికల్ టెస్ట్ అక్కడ కూడా చేస్తారంట. మళ్ళీ నాకు అక్కడ కూడా టెన్షనే ఉంది, అక్కడ కూడా నేను మళ్ళీ పాస్ అవుతానా లేదా అని చెప్పేసి. ఎందుకంటే నాకు బ్లడ్ టెస్ట్ దగ్గర చాలా డిఫికల్టీ, నాకైతే నర్వ్స్ అనేవి చాలా చిన్నగా ఉంటాయి, దానివల్ల బ్లడ్ కూడా ఎక్కువ రాదు, దానికి తోడు నాకు బ్లడ్ కూడా ఈ మధ్య తక్కువగా ఉంటుంది. సో ఇదంతా కూడా డిఫికల్టీగా అనిపిస్తుంది అనమాట. మళ్ళీ అక్కడికి వెళ్ళిన తర్వాత కూడా ఫేస్ చేయాలి మెడికల్ టెస్ట్. అక్కడ పాస్ అయ్యానంటే నాకు ఇంకా రెసిడెన్సీ వీసా అయితే వచ్చేసినట్టే సక్సెస్ఫుల్గా. ఇంకా చూడాలి అక్కడికి వెళ్ళిన తర్వాత ఏం జరుగుతుందో అని చెప్పేసి. ఇంకా ఈ కొద్ది రోజుల్లోనే సౌదీకి వెళ్ళే ప్రయాణం అయితే స్టార్ట్ చేసుకోవాలి. అది కూడా పాస్పోర్ట్ వచ్చిన తర్వాత చేస్తారు. తర్వాత ఇక్కడైతే వెళ్ళే దారిలోనే ఇక్కడ బోటింగ్ అయితే ఉందన్నమాట. జనాలు కూడా వెళ్తున్నారు, చిన్న చిన్న బోట్స్ అయితే ఉన్నాయి. అక్కడికన్నా వెళ్దామనేసి అడిగాను, అసలు అక్కడ కూడా స్టాప్ చేయకుండా అయితే కంటిన్యూగా ట్రావెల్ చేస్తూనే ఉన్నారు.
ఇంకా ఆల్రెడీ 3 డేస్ ట్రావెల్ చేస్తూనే ఉన్నాం కదా ఈ బ్లడ్ టెస్ట్ కోసం అని చెప్పేసి, మళ్ళీ ఆఫ్టర్ 2 are 3 days తర్వాత మళ్ళీ లాంగ్ డ్రైవ్ అయితే ఉండేసరికి మా హస్బెండ్ కూడా పాపం ఫుల్ టైర్డ్ అయిపోయారు. నేను కేరళలో ఉండి ఇంత దూరం వెళ్ళడానికి నాకు కొంచెం టైర్డ్గా అనిపించింది. కొంతమంది అయితే ఆంధ్రప్రదేశ్ నుంచి, బెంగళూరు నుంచి కూడా వచ్చారు ఈ సెంటర్కి అయితే. ఇక్కడ త్వరగా ప్రాసెస్ అవుతుందని చెప్పేసి మెడికల్ సెంటర్కి. కొన్ని మెడికల్ సెంటర్స్ అయితే యాక్సెప్ట్ చేస్తాయి, కొన్ని అయితే చేయవన్నమాట కొన్ని కొన్ని టెస్ట్లకి. సో ఇలా ఉంటుంది ప్రాసెస్ అంతా. అంతే ఈ వీడియో ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. సో ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కమెంట్లో అయితే తప్పకుండా షేర్ చేసుకొని, వీడియోగా నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.